నేను మీ Umadevi, psychological counsellor. Welcome back to Serene Minds. Couples counselling వచ్చినప్పుడు జనరల్ గా మేము చూస్తున్న ఇష్యూస్ ఏంటి అంటే, వైఫ్స్ అవనివ్వండి, హస్బెండ్స్ అయినా అవనివ్వండి, వైఫ్స్ వచ్చినప్పటికీ చాలా మటుకు వర్కింగ్ ఉమెన్స్ అవ్వడం వల్ల ఇంట్లో ఏ పనికి హెల్ప్ హస్బెండ్స్ నుంచి రావట్లేదు అనేసి. ఎందుకంటే వాళ్ళు కూడా డే అంతా వర్క్ చేసేసి వస్తారు, వాళ్ళకు కొన్ని టార్గెట్స్ ఉంటాయి, కొన్ని వర్క్స్ ఉంటాయి, ప్రెషర్స్ ఉంటాయి, స్ట్రెస్ ఉంటుంది. మళ్ళీ ఇంట్లోకి రాగానే పిల్లలు, వంట పనులు, ఇంటి పనులు ఇలా అన్ని చూసుకోవాల్సి వస్తుంది. సో హస్బెండ్స్ దయచేసి వైఫ్స్ కి వాళ్ళ పనులలో కొంచెం మీ హెల్ప్ అందించినట్టయితే వాళ్ళు కూడా కొంచెం రిలాక్స్ గా ఫీల్ అవుతారు. మీ మధ్యలో ఒక బాండింగ్ అనేది, రిలేషన్ అనేది సాఫీగా సాగడానికి అక్కడ ఆస్కారం ఉంటుంది. పిల్లల బాధ్యత ఇద్దరు తీసుకోవడం వల్ల కూడా పిల్లల నుండి మీ రిలేషన్షిప్ అనేది కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. సెకండ్ వచ్చేసి వేరే వాళ్ళ మాటల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యేసి గొడవలు అనేది జరగడం. లైక్ ఇప్పుడు అమ్మాయి వాళ్ళ మదర్ గాని ఏదైనా అనడము, లేదంటే అబ్బాయి వాళ్ళ సిస్టర్స్ గాని మదర్ గాని ఏదో చెప్పడం వల్ల వీళ్ళు చిన్న చిన్న గొడవలు, ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడము, అది పెద్ద వాటికి దారితీయడం లాంటివి కూడా జనరల్ గా జరుగుతున్న ఇష్యూస్. ఇంకొకటి ఏంటంటే చిన్న మిస్అండర్స్టాండింగ్స్ భూతద్దంలో చూసేసి వాటిని పెద్దగా చేయడము, చిన్న విషయంతో పోయేదాన్ని ఆర్గ్యుమెంట్స్ చేసేసి పెద్ద కాన్ఫ్లిక్ట్స్ వరకు తీసుకురావడము అనేది కూడా జనరల్ గా చూస్తున్న విషయం. కొన్నిసార్లు హస్బెండ్ మాట్లాడినప్పుడు, అంటే తను కోపంగా ఉన్నప్పుడు వైఫ్ కామ్ అవ్వడము, వైఫ్ ఏదైనా కోపంలో ఉన్నప్పుడు ఫ్రస్ట్రేషన్ గా అరిచినప్పుడు హస్బెండ్ కాసేపు కామ్ గా ఉండడం, ఎవరో ఒకరు ఈ పని కనుక చేసినట్టయితే డెఫినెట్ గా ఆ కాన్ఫ్లిక్ట్ అనేది పెద్దది అవ్వకుండా ఉండడానికి 110% అవకాశం ఉంటుందండి. ఎప్పుడైతే ఇద్దరు వాయిస్ రేస్ అయ్యేసి, ఇద్దరు అరవడం స్టార్ట్ చేసేసి, ఇద్దరు వాళ్ళ రియాక్షన్ ని చూపించినట్టయితే అక్కడే పెద్ద గొడవలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో దయచేసి ఎప్పుడైనా ఎవరైనా కపుల్స్ ఏదైనా గొడవ జరిగినప్పుడు మైట్ బి తప్పు ఎదుటి పర్సన్ అయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మీరు ఆ టైంలో మాత్రం కామ్ గా ఉండేసి వాళ్ళు కామ్ డౌన్ అయ్యేలాగా చేశారంటే వాళ్ళు వినడానికి అట్లీస్ట్ మనం చెప్పేది వినిపించుకోవడానికి అక్కడ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. లేదంటే ఇద్దరు అరవడము, గొడవ పెద్దదవ్వడం తప్ప దానివల్ల వచ్చే రిజల్ట్ పాజిటివ్ గా ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు నీకెందుకు అనే ధోరణి కొంతమంది మగవాళ్ళలో కనపడుతూ ఉంటుంది. సో హస్బెండ్స్ అలా కాకుండా మీ వైఫ్స్ తో డిస్కషన్ చేసినట్టయితే వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇచ్చారు, ఒక వాళ్ళ ఒపీనియన్ మీరు తీసుకుంటున్నారు అనే ఒక ఒపీనియన్ వాళ్ళలో ఉంటుంది. సో ఏదైనా మ్యాటర్ ఫైనాన్షియల్దే కానివ్వండి, పిల్లల స్టడీస్దే కానివ్వండి, ఇంకా ఏదైనా విషయాల్లో కూడా ఒకరి అభిప్రాయాలు ఒకరు కూర్చొని మీరు మాట్లాడుకున్నట్టయితే ఏ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. నన్ను అడిగి చేసావా అనే సమస్య ఫ్యూచర్ లో తలెత్తకుండా ఉండడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి కామన్ గా ఇప్పుడు వింటున్న విషయం ఏంటంటే అసలు మాకు టైం ఇవ్వట్లేదు మా హస్బెండ్ అనేది కూడా చాలా మంది చేస్తున్న కంప్లైంట్. ఓకే, మీరు వర్క్ చేస్తున్నారు, సంపాదించడానికి బయటికి వెళ్తున్నారు. సో మిగతా అన్ని చూసుకోవడం వల్ల మీకు టైం ఇవ్వకపోవడం అనేది కాస్త ఇబ్బందిగా అనిపించినప్పటికీ కూడా మీరు చేస్తున్నదంతా ఫ్యామిలీ కోసమే కాబట్టి డెఫినెట్ గా మీరు ఒకరికొకరు టైం ఇచ్చి మాట్లాడుకోవడం అనేది ముందుగానే, అంటే మీ షెడ్యూల్ ని మీరు ప్రిపేర్ చేసుకోండి. మీకు వీకెండ్ అనేది ఏదో ఒకటి ఉంటుంది, సాటర్డే సండే. సో ఆ టైంని మీరు ఫ్యామిలీ టైం గా పెట్టుకోండి. Apart from that daily at least ఒక 10-15 minutes before going to the bed, లేదంటే మార్నింగ్ అవర్స్ లో బిజీగా ఉంటారు, వచ్చాక కాస్త ఫ్రీ అయ్యాక ఒక 10-15 మినిట్స్ మాట్లాడే ప్రయత్నం చేశారనుకోండి, మనకు మనము టైం ఇచ్చుకున్న వాళ్ళం అవుతాము, మన రిలేషన్ కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అంటే మొదట్లోనే కనుక మనము సాల్వ్ చేసినట్టయితే అది పెద్ద కాన్ఫ్లిక్ట్స్ వరకు వెళ్లకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. చూడ్డానికి ఇవి చిన్నగా అనిపించినప్పటికీ మీరు కనుక వీటిలలో అంటే నేను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో, టైమింగ్ కానివ్వండి, ఆర్గ్యుమెంట్స్ దగ్గర కామ్ అవ్వడం కానివ్వండి, మీ టైమింగ్స్, మీ వర్క్స్ ని షేర్ చేసుకోవడము, వేరే వాళ్ళ మాటల వల్ల ఇన్ఫ్లుయెన్స్, ఇవన్నీ కూడా చిన్నగా అనిపించవచ్చు. బట్ మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇవి జరుగుతూనే ఉన్నాయి అండ్ అవే పెద్ద సమస్యలకు దారితీస్తున్నాయి. మీ ఇంట్లో కూడా తప్పకుండా ఇలాంటిది ఏదైనా సమస్య ఉందా ఒకసారి ఆలోచించండి. మీ వల్ల అయితే గనక పర్వాలేదు. ఒకవేళ మీ సమస్యను మీరు సాల్వ్ చేసుకోలేకపోతున్నారంటే తప్పకుండా మీరు ఫ్యామిలీ అండ్ మ్యారేజ్ కౌన్సిలర్స్ ని సంప్రదించండి. మీ సమస్యకు సొల్యూషన్ అక్కడ, సపోర్ట్ అక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. మీ ఇంట్లో మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అనేది తప్పకుండా కమెంట్ బాక్స్ లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.